మా ప్రచారంలో మీకు చెప్పా నాకు మీరు ఎంత ఎక్కువ మెజార్టీ ఇస్తే నాకు అంత బలం వస్తుందని మీకోసం సేవ చేసానికి బలం వస్తుందని ఆనాడు రచ్చబండ కార్యక్రమం వచ్చినప్పుడు మీరందరూ ఒకటే అడిగారు కొత్తిల్లు కాదు మేము ఎక్కడ నివసిస్తున్నాం అక్కడనే మీరు రెగ్యులరైజ్ చేసి పట్టాలు అందించండి అని పదే పదే మీరు నన్ను కోరారు మీరు అన్నారు దశాబ్దాలుగా నివసిస్తున్నాం మాకు బంధువులు స్నేహితులు పని అంతా ఇక్కడనే ఉంటుంది మళ్ళీ మీరు తీసుకెళ్ళి ఎక్కడో మౌలు పడేస్తే మళ్ళీ ఆటోలో రావాలో వేరే వాహనాలు రావాలి మాకు చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది మేము ఎక్కడున్నా అక్కడనే కల్పించాడని మీరు కోరారు నానాడు చెప్పా మూడు రకాలు ఉంటాయి ఒకటి సులభంగా చేసే భూములు అది మొదటి సంవత్సరంలో చేస్తానని చెప్పా రెండోది రైల్వే ఎండోమెంట్ అదొక సంవత్సరం పైన అంటే సంవత్సరం సంవత్సరం మూడోది వచ్చే గల అటవీ భూములు అదే విధంగా ట్యాంక్ బండ్లు ఉన్నాయి అది చాలా కష్టమైంది అయినా కూడా ఒక రెండున్నర మూడు సంవత్సరాలు పడుతుంది తప్పనిసరిగా చేస్తాను ఆనాడు హామీ మీకు ఇచ్చా తల్లి ఈ రోజు ఆ హామీ నిలబెట్టుకునే దానికి మీ ముందర నిలబడుతున్నా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎక్కడ జరిగిన విధంగా ఒక మంగళగిరి నియోజకవర్గం కోసం జియో తీసుకొస్తే రాష్ట్రంలో పేద ప్రజలందరికీ పనికొచ్చే విధంగా జరిగింది తల్లి ఇప్పటికీ ఏడు వేల మంది దరఖాస్తు చేసుకుంటే దాంట్లో నాలుగు వేల మంది కేవలం ఒక మంగళగిరి నియోజకవర్గం నుంచి ఉన్నారు తల్లి ఈ ఐదు రోజు కార్యక్రమం మూడు వేల కుటుంబాలకి ఈ రోజు ఇంటి పట్టాలు ఇస్తున్నాం ఆ పట్టాలని మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు ఈ కార్యక్రమం అయిన తర్వాత ఆ పట్టాలని మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు రెండు సంవత్సరాల్లో ఆ పట్టాన్ని కూడా అమ్ముకునే హక్కు మీకు ఎన్డీఏ ప్రభుత్వం కల్పిస్తుంది తల్లి